ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేమన గారు మనకిచ్చిన అమూల్యమైన అత్యంత విలువైన రెండు రత్నాల వంటి పద్యాలను చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. అంతరంగమందు అపరాధములు చేసి, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. మనం చేసే ప్రతి చర్య భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఎన్నో తప్పులు, మోసాలు, అపరాధాలు చేసి ఏమీ ఎరగని వాని వలె, మంచి వాని వలె మనిషి నటించవచ్చును. కానీ సర్వాంతర్యామి అయిన ఆ ఈశ్వరునికి తెలియవా నీవు చేసిన తప్పులు లేక అన్యాయపు పనులు? ఆయన సర్వాంతర్యామి కదా, నీ అంతరంగంలో ఉన్నది ఆయనే కదా. బయట ప్రపంచాన్ని మోసపుచ్చవచ్చేమో కానీ ఆ భగవంతుని మోసం చేయలేవు అని అంటున్నారు వేమన గారు. చాలా చమత్కారంగా అంతరంగంలో కూడా మనసులో కూడా చెడు ఆలోచన ఉండకూడదని ఆ భగవంతుడు కనిపెడతాడని శ్రీ వేమన గారు ఈ పద్యం ద్వారా మనకు చెప్తున్నారు. ఇప్పుడు ఇంకో పద్యం చూద్దామా? ఇందులో కష్టపడి పనిచేస్తేనే ఫలితం వస్తుందని, ప్రయత్నం చేయకుండా ఫలితం ఆశించవద్దని ఎంతో మృదువుగా ఎన్నో సోదాహరణలతో చెప్పారు ఈ పద్యాన్ని శ్రీ వేమన గారు. చూడండి, పద్యం చదువుతున్నాను. మంచి నీరు పోయ మల్లెపూయును గాని, మంచి నీరు పోయ మల్లెపూయును గాని ఫలితమునరుటెట్లు పనిచొరమని, వంట చేయకెట్లు వంటకమబ్బును విశ్వదాభిరామ వినురవేమ.
మల్లె చెట్టుకి నీరు పోస్తేనే మల్లె పువ్వులు పూస్తుంది, కానీ నీరే పోయకుండా మల్లె పూయదు కదా. అలాగే పని చేయకుండా ఫలితం ఆశించడం వెర్రితనం కదా. వంట చేయకుండా వంటకాలు సిద్ధమవుతాయా అని అడుగుతున్నారు వేమన గారు. కష్టే ఫలి అని, కష్టపడితేనే ఫలితం వస్తుందని వేమన గారు ఎంతో అద్భుతంగా చెప్పారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.